చెప్పుకుందాం కదా మల్లేశం గారు. ఈరోజు ఎన్నికల ప్రణాళిక సంబంధించినటువంటి కమిటీ గౌరవనీయులు కేశవరావు గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. వారికి సుమారుగా సమాజంలో నుంచి వివిధ వర్గాల నుంచి మూడు వందల పైచిలకు విజ్ఞాపనలు సమర్పించడం జరిగింది. వాటన్నిటిని వారు వారితో పాటు ఉండేటువంటి మిత్రులు క్రోడీకరణ చేసి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఏవైతున్నాయో రొటీన్ కాకుండా వాటిని సుదీర్ఘమైన చర్చ చేసినారు. వాటి మీద కొంత నిర్ణయం తీసుకునే అవసరం, ప్రకటించాల్సిన అవసరం కూడా ఉందని కూడా కమిటీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈరోజు సమావేశానికి నన్ను కూడా ఆహ్వానించినారు. నేను కూడా భాగస్వామిని. దానికి సంబంధించినటువంటి మంచి చెడ్డలు, పూర్వాపరాలు అన్నీ కూడా చర్చించి ఇంప్లికేషన్స్, భవిష్యత్తులో వాటి పకడ్బందీగా అమలు వగైరా విషయాలపై చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మిగతా వాటిని ఎంప్లాయీస్ ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం
ఎంప్లాయీస్ ఒక ఇరవై ఉన్నాయి.
అందులో, అంటే వేరియస్ కేటగిరీస్,
వేరియస్
చిన్న ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలని చెప్పి కొందరు, శాలరీస్ పెంచాలని కొందరు, రకరకాల విజ్ఞాపనలతో పెట్టినారు. యాక్చువల్గా అవన్నీ పాసింగ్ రిమార్కులు చెప్తాం తప్ప మేనిఫెస్టోలో పెట్టదగినటువంటి అంశాలు ఉండవు. అవి జనరల్ పెట్టకూడదు కూడా. సో వాటి అన్నింటిని ఒక బొకే కింద, ప్యాకేజ్ కింద చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మెయిన్గా ప్రజలు కోరుతున్నటువంటివి గత ఐదు సంవత్సరాలలో, ఈ నాలుగు సంవత్సరాలలో మాకు వచ్చినటువంటి అనుభవాలు, శాసనసభ్యులను, మంత్రులను, నేను వెళ్ళినప్పుడు నన్ను వివిధ సందర్భాల్లో ప్రజలు కోరినటువంటి కోరికలు, వాళ్ళు సమర్పించిన డిమాండ్లు, ఇవన్నీ కూడా గమనంలోకి తీసుకోవడం జరిగింది. ఫ్రెష్గా కేశవరావు గారికి వచ్చినటువంటి వాటిని కాకుండా లాస్ట్ ఫోర్ ఇయర్స్లో కూడా ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పవలసినటువంటి అవసరం ఉంది.
కేవలం రాజకీయాల కోసం, ఓట్ల కోసం లేదా ప్రలోభాలు పెట్టేటువంటి పద్ధతిలో కాకుండా ఒక రేషనల్, ఒక పద్ధతి, ఒక బాధ్యతతోని చెప్పవలసినటువంటి బాధ్యత టీఆర్ఎస్ పార్టీ మీద ఉంది. ఎందుకంటే మేము ఎవరు ఏం మాట్లాడినా కూడా డెఫినెట్గా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ.